తీసుకొచ్చినటువంటి
కృష్ణ జిల్లా మచిలీపట్నం నివర్ తుఫాన్ కారణంగా ఈ రోజు భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిఐటియు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి ఈరోజు జరుగుతున్న బంద్ని.
జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న బంద్ను.
తోటి ఢిల్లీలో మరి ఎముకలను కొరికేటటువంటి చలిని కూడా లెక్క చేయకుండా ఆందోళన చేస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఐదు సార్లు చర్చలు జరిపింది, కానీ ఆ చర్చలు ఎలాంటి ఫలితం లేకపోవడంతో మరి తొమ్మిదో తారీఖున మళ్ళా చర్చలకు మరి ప్రభుత్వం పిలవడం జరిగింది. తొమ్మిదో తారీఖున ఈ చర్చలు ఫలించాలని చెప్పేసి వామపక్షాలుగా మేము కోరుకుంటా ఉన్నాము. మరి ఈ ప్రభుత్వం వీళ్ళకి ఈ ఆందోళనలో పాల్గొన్నటువంటి వృద్ధులు, మహిళలు, పిల్లలతో సహా కొన్ని లక్షల
రైతులు రోడ్డు మీదకి వచ్చి బంద్ నిర్వహిస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా మరికొన్ని కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు, అలాగే వృత్తిదారులు, సామాజికంగా అణగారిన దళితులు, గిరిజనులు, మైనారిటీలు అందరూ కూడా ఈ బంద్కి పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు. కారణం ఏంటంటే ఈరోజు రైతన్నలు చాలా కీలకమైన సమస్యల మీద బంద్కు పిలిపివ్వడం జరిగింది.
రెండున్నర ఎకరాలటువంటి రైతుల మీద బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టం తీసుకొచ్చి ఉరితాళ్లుగా తయారు చేయడం జరిగింది మనందరికీ తెలిసిన విషయం. ఒకటి, యాభై దశకంలో చూసినట్టయితే, అరవై దశకంలో చూసినట్టయితే భారతదేశ చరిత్రలో బ్రిటన్ నుంచి ఫోర్ పబ్లిక్ లా అనేటువంటిది నాలుగు వందల ఎనభై చట్టం తీసుకొచ్చి పూర్వం ఏంటంటే ఆహార ధాన్యాలు రావటం.